నమస్తే స్నేహితులారా, నేను మీ mepma డీజీ మహిళ. మీరంతా ఎలా ఉన్నారు? ఈ రోజు మనం తెలుసుకోబోయే పథకం పేరు స్వయం ఉపాధి పథకం గ్రూప్ ఎంటర్ప్రైజెస్. దీని గురించి పూర్తి వివరాలు చెప్తారు.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ అనుష. ప్రజ్ఞ వర్చువల్ ట్రైనింగ్ అకాడమీకి స్వాగతం. ఇప్పుడు మనం Startup India గురించి తెలుసుకోబోతున్నాం. Startup India అనేది కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఒక గొప్ప పథకం. దీనిని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు రెండు వేల పదహారులో ప్రారంభించారు. దీని ముఖ్య ఉద్దేశం భారతదేశంలో ఉన్న యువతను కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకునే యువ enterprenuers ని ప్రోత్సహించడం. Startup India ద్వారా యువత తమ సొంత వ్యాపార ఆలోచనలతో ఒక కొత్త స్టార్టప్ ను ప్రారంభించవచ్చు. ప్రభుత్వం వారిని ఆర్థికంగా పన్ను రాయితీలు, సబ్సిడీలు, సహాయ పథకాలు, శిక్షణ కార్యక్రమాల ద్వారా ప్రోత్సహిస్తుంది. ముఖ్యంగా యువత, మహిళలు, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు ఈ పథకం మరింత ప్రాధాన్యత ఇస్తుంది. ఈ పథకం కింద పన్ను మినహాయింపులు ఉన్నాయి. మొదటి మూడు సంవత్సరాలు ఆదాయ పన్ను రాయితీ, సులభమైన కంపెనీ రిజిస్ట్రేషన్, క్రెడిట్ గ్యారంటీ, సబ్సిడీపై లోన్లు, వెంచర్ క్యాపిటల్ ఫండింగ్ లభిస్తాయి. ఇలా అన్ని విధాల కొత్త వ్యాపారాలను ప్రోత్సహించడం ద్వారా ఉద్యోగ కల్పన, ఆర్థిక వృద్ధి, దేశంలో ఆత్మ నిర్భర్ భారత్ లక్ష్యం సాధించడమే ప్రధాన ఉద్దేశం. Startup India ద్వారా యువత స్వయం ఉపాధిని పొందే అవకాశం మాత్రమే కాదు, మరెంతో మందికి ఉద్యోగ అవకాశాలను కల్పించగలుగుతాయి. దేశంలోని ఆర్థిక వ్యవస్థలో యువతను భాగస్వాములను చేసేందుకు, దేశాన్ని ఇన్నోవేషన్ హబ్ గా మార్చేందుకు ఇది ఒక గొప్ప అవకాశంగా మారింది. కాబట్టి మీ దగ్గర మంచి వ్యాపార ఆలోచన ఉంటే మీరు Startup India పథకం ద్వారా రిజిస్టర్ అవ్వచ్చు. ప్రభుత్వం అందిస్తున్న సహాయ పథకాలు, శిక్షణ, ఫైనాన్షియల్ సపోర్ట్ ద్వారా మీ కలను నిజం చేసుకోవచ్చు. Startup India అనేది కేవలం ఒక పథకం కాదు, ఇది ఒక యువతకు, ఒక ఆలోచనకు పెద్ద విజయంగా మారేందుకు ఇచ్చే మొదటి అడుగు. ఇప్పుడు మనం Startup India పథకానికి ఎవరెవరు అర్హులు, ఎలాంటి కంపెనీలు దరఖాస్తు చేయవచ్చు అనే విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఇది తెలుసుకోవడం చాలా ముఖ్యం, ఎందుకంటే మీ వ్యాపారం లేదా కంపెనీ ఈ ప్రమాణాలకు సరిపోతేనే Startup India ద్వారా ప్రయోజనాలు పొందగలుగుతారు.
కంపెనీ రిజిస్ట్రేషన్ అవసరం. స్టార్టప్ ఇండియా కింద రిజిస్టర్ కావాలంటే మీ కంపెనీ తప్పనిసరిగా private limited company, registered partnership firm లేదా లిమిటెడ్ లయబిలిటీ పార్ట్నర్షిప్ ఎల్ఎల్పిగా రిజిస్టర్ అయి ఉండాలి. అంటే మీరు సాధారణంగా వ్యాపారం చేస్తున్నారు కాబట్టి సరిపోదు. మీరు Ministry of Corporate Affairs M C A ద్వారా అధికారికంగా రిజిస్టర్ అయి ఉండాలి. రెండవదిగా వ్యాపారం నూతనంగా ఉండాలి. మీ స్టార్టప్ కొత్తగా ఉండాలి. అంటే అది పది సంవత్సరాల లోపు స్థాపించబడిన కంపెనీ అయి ఉండాలి. అంటే మీరు పది సంవత్సరాల కంటే ఎక్కువగా బిజినెస్ నిర్వహిస్తుంటే ఈ పథకానికి అర్హులు కారు. మూడవదిగా వార్షిక టర్నోవర్ పరిమితి. మీ స్టార్టప్ యొక్క వార్షిక టర్నోవర్ అంటే యాన్యువల్ టర్నోవర్ గరిష్టంగా వంద కోట్ల రూపాయలు మాత్రమే ఉండాలి. అంటే మీరు పెద్ద స్థాయి కంపెనీ అయితే స్టార్టప్ ఇండియా కింద ప్రోత్సాహకాలు పొందలేరు. ఇది నూతన, చిన్న, మధ్య స్థాయి సంస్థలకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. నాలుగవదిగా కంపెనీ నిజమైన ఇన్నోవేషన్ ఉండాలి. మీ స్టార్టప్ కొత్త ఆలోచనలతో ఇన్నోవేటివ్ ఉత్పత్తులు, సేవలు లేదా ప్రాసెస్లు ఇవ్వాలి. స్టార్టప్ ఇండియా పథకం కింద కాపీ వ్యాపారులు లేదా సాధారణ డూప్లికేట్ బిజినెస్ మోడల్స్ అంగీకరించరు. మీ బిజినెస్ ప్రాబల్యాన్ని, సాంకేతికను, ఇన్నోవేషన్ను చూపించాలి. ఇతర బిజినెస్ కొనుగోలు లేదా విలీనం కాకూడదు. మీ స్టార్టప్ ఇంకొక కంపెనీ నుంచి కొనుగోలు చేసి ప్రారంభించకుండా ఉండాలి. అంటే ఒక పాత కంపెనీని కొని మళ్ళీ కొత్తగా నడిపితే దానికి స్టార్టప్ ఇండియా కింద అర్హత ఉండదు. అది ఆత్మ నిర్భర్ వ్యాపారం అయి ఉండాలి. ఆరవదిగా ఉత్పత్తులు లేదా సేవలు వనరులను వృద్ధి చేయాలి. మీ స్టార్టప్ ద్వారా ఉత్పత్తులు లేదా సేవలు మెరుగుపడాలి లేదా ఉత్పత్తి విధానాన్ని చక్కదిద్దాలి. మీ వ్యాపారం వల్ల ఉద్యోగ అవకాశాలు పెరగాలి లేదా సమాజానికి ఏదైనా సహకారం కల్పించాలి. ఏడవదిగా D P I I T Department for Promotion of Industry and Internal Trade registration. Me startup D P I I T Department for Promotion of Industry and Internal Trade ద్వారా గుర్తింపు పొందాలి. దీనికోసం మీ స్టార్టప్ ఇండియా అధికారిక పోర్టల్లో అప్లై చేసి రిజిస్ట్రేషన్ తీసుకోవాలి. డిపిఐఐటి గుర్తింపు లభించిన తర్వాతే మీరు పన్ను రాయితీలు, ఇన్సెంటివ్స్ పొందగలుగుతారు. ఎనిమిదవదిగా మీ స్టార్టప్ భారతదేశంలోనే రిజిస్టర్ అయి ఉండాలి.
ఎటువంటి విదేశీ కంపెనీకి ఈ పథకం ద్వారా అర్హత లేదు. ఇది పూర్తిగా భారతీయ వ్యాపారులను ప్రోత్సహించేందుకు రూపొందించిన పథకం. ఇలా స్టార్టప్ ఇండియా పథకంలో భాగస్వామ్యంగా ఉండాలంటే ఈ అర్హత ప్రమాణాలను తప్పకుండా పాటించాలి. మీ వ్యాపారం ఈ ప్రమాణాలకు సరిపోతే మీరు స్టార్టప్ ఇండియా ద్వారా ఎంతో మందికి ఉద్యోగాలు కల్పించగలరు. మీ కలలను సాకారం చేసుకోవచ్చు. ఇప్పుడే మనం స్టార్టప్ ఇండియా పథకం ద్వారా ఎంతవరకు లోన్ పొందవచ్చు, రీపే ఎలా చేయాలి, వడ్డీ రేట్లు ఎంత, సబ్సిడీ ఉందా అనే విషయాలను తెలుసుకుందాం. ఎంతవరకు లోన్ పొందవచ్చు? స్టార్టప్ ఇండియా పథకం కింద ప్రభుత్వ బ్యాంకులు మరియు ఎన్బిఎఫ్సిల ద్వారా స్టార్టప్లకు పది లక్షల రూపాయల నుంచి ఒక కోటి రూపాయల వరకు రుణం అందించబడుతుంది. ఇది పూర్తిగా మీ వ్యాపార ఆవశ్యకతను, ప్రాజెక్ట్ సైజును బట్టి నిర్ణయించబడుతుంది. మీ బిజినెస్ ప్రణాళిక బలంగా ఉంటే మీరు అధిక మొత్తంలో రుణం పొందే అవకాశం ఉంటుంది. సాధారణంగా చిన్న స్టార్టప్లు మొదటి దశలో పది లక్షల రూపాయల నుండి ఇరవై ఐదు లక్షల వరకు రుణాన్ని పొందుతారు. మరింత అభివృద్ధి చెందిన స్టార్టప్లు యాభై లక్షల రూపాయల లేదా కోటి రూపాయల వరకు పొందగలుగుతారు. రుణ రీపే ఎలా చేయాలి మనం తెలుసుకుందాం. స్టార్టప్ ఇండియా కింద మంజూరైన రుణాన్ని రీపే చేయడానికి సాధారణంగా మూడు నుంచి ఏడు సంవత్సరాల రీపే టెన్యూర్ ఉంటుంది. మీరు తీసుకున్న రుణ మొత్తాన్ని ఈఎంఐ రూపంలో రీపే చేయాలి. ఈ రీపే విధానం చాలా సౌకర్యంగా ఉంటుంది. ఎందుకంటే స్టార్టప్లు ఆదాయాన్ని మొదట్లో తక్కువగా పొందుతాయని ప్రభుత్వం అర్థం చేసుకుంది. కొన్ని పథకాల కింద మోరటోరియం పీరియడ్ అంటే మీరు మొదటి ఆరు నెలల నుంచి పన్నెండు నెలల వరకు రీపే చేయకుండా ఉంటే నష్టం లేదు. ఇది స్టార్టప్లు స్థిరపడడానికి మంచి అవకాశం ఇస్తుంది. వడ్డీ రేట్లు, ఇంట్రెస్ట్ రేట్. స్టార్టప్ ఇండియా పథకం కింద మంజూరయ్యే రుణాలకు వడ్డీ రేట్లు సబ్సిడీతో కూడినవి కావచ్చు, లేదా ఎంఎస్ఎంఈ లోన్లకు వర్తించే వడ్డీ రేట్లే ఉంటాయి. సాధారణంగా బ్యాంకులు ఎనిమిది పాయింట్ ఐదు పర్సెంట్ నుండి పన్నెండు పర్సెంట్ మధ్య వడ్డీ రేట్లు వసూలు చేస్తాయి. కేంద్ర ప్రభుత్వం కొన్ని సబ్సిడీ పథకాల కింద వడ్డీ రాయితీలు ఇస్తుంది. ముఖ్యంగా మహిళా స్టార్టప్లు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాల స్టార్టప్లు వడ్డీ రాయితీ పొందే అవకాశాలు ఉన్నాయి. సబ్సిడీ. స్టార్టప్ ఇండియా పథకం కింద ప్రత్యక్షంగా క్యాష్ సబ్సిడీ ఇవ్వకపోయినా వివిధ రూపాల్లో ఉద్యమితకు ప్రోత్సాహకంగా సబ్సిడీ లాభాలు ఉంటాయి.
Income tax holiday. Startup India ద్వారా డిపిఐఐటి గుర్తింపు పొందిన స్టార్టప్లకు మొదటి మూడు సంవత్సరాలు ఆదాయ పన్ను ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు ఉంటుంది. Capital gain tax exemption. Startups లో పెట్టుబడులు పెడితే వచ్చే లాభాలపై క్యాపిటల్ గెయిన్స్ పన్ను మినహాయింపు లభిస్తుంది. Credit guarantee scheme. Startup ఇండియాలో భాగంగా క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ ఉంది. దీని ద్వారా బ్యాంకులు గిరవి లేకుండా రుణాలను ఇవ్వడానికి ముందుంటాయి. ఎక్కువగా ఐదు కోట్ల వరకు రుణాలను గ్యారంటీ ఇవ్వడంలో ఉపయోగపడుతుంది. Fund of funds F O F. Startup India కింద కేంద్ర ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయల ఫండ్ ఆఫ్ ఫండ్స్ ను ఏర్పాటు చేసింది. దీని ద్వారా మీ స్టార్టప్ కు వెంచర్ క్యాపిటల్ ద్వారా నిధులు లభించవచ్చు. మహిళలకు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు ప్రత్యేక సబ్సిడీలు. మహిళా స్టార్టప్లు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు ప్రత్యేకంగా స్టాండప్ ఇండియా, ముద్రా యోజన వంటి పథకాల కింద సబ్సిడీ, తక్కువ వడ్డీ రేట్లు మినహాయింపు లభిస్తాయి. ఇలా స్టార్టప్ ఇండియా పథకం ద్వారా యువత, మహిళలు, కొత్త వ్యాపార ఆరంభదారులు తక్కువ పెట్టుబడితో, తక్కువ వడ్డీతో, సబ్సిడీ సహాయంతో తమ కలల వ్యాపారాన్ని ప్రారంభించి అభివృద్ధి చెందడానికి ఇది ఒక గొప్ప అవకాశంగా మారింది. ఇప్పుడే మనం స్టార్టప్ ఇండియా పథకం ద్వారా ఎలా అప్లై చేయాలి, దాని ప్రక్రియ ఏంటి అనేది వివరంగా తెలుసుకుందాం. ప్రభుత్వం ఈ ప్రాసెస్ ను చాలా సులభంగా ఆన్లైన్ లో అందుబాటులో ఉంచింది. మీరు ఇంటి నుంచే ఈ అప్లికేషన్ పూర్తి చేయొచ్చు. ఇందులో స్టెప్ వన్, స్టార్టప్ ఇండియా పథకం అధికారిక వెబ్సైట్ కి వెళ్ళండి. మొదట మీరు స్టార్టప్ ఇండియా పోర్టల్ వెబ్సైట్ కి వెళ్ళాలి. అది W W W dot startup India dot government dot in అనే అధికారిక website. Step two, registration. Register as a startup. Website open చేసిన తర్వాత రిజిస్టర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. మీ పేరు, email I D, mobile number, password వంటి వివరాలతో యూజర్ అకౌంట్ క్రియేట్ చేయాలి. ఒక్కసారి అకౌంట్ రిజిస్టర్ చేసిన తర్వాత మీరు లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత D P I I T recognition for startups అనే సెక్షన్ లోకి వెళ్ళాలి. అక్కడ మీరు మీ స్టార్టప్ వివరాలు ఫిల్ చేయాలి. ఇవి ముఖ్యమైన వివరాలు. Entity type private limited company, L L P or partnership. Incorporation details, company PAN, C I N, L L P number.
ఇవి ముఖ్యమైన వివరాలు. Entity type private limited company, L L P లేదా partnership. Incorporation details, company PAN, C I N లేదా ఎల్ఎల్పి నెంబర్, డైరెక్టర్స్ లేదా పార్ట్నర్స్ వివరాలు, స్టార్టప్ యొక్క ఇన్నోవేషన్ వివరాలు, ప్రొడక్ట్ లేదా సర్వీస్ డీటెయిల్స్, మీరు చేసిన పొదుపులు, పెట్టుబడులు వివరాలు, proofs and supporting documents, website or logo presentation optional కానీ మంచి ఇంప్రెషన్కి మీకు అవసరం. స్టెప్ ఫోర్, అప్లికేషన్ ఫారం పూర్తి చేసిన తర్వాత మీరు మీ అవసరమైన డాక్యుమెంట్లు అప్లోడ్ చేయాలి. ఇవి ఇన్కార్పొరేషన్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, డైరెక్టర్స్ లేదా partners, PAN cards, business pitch లేదా ఐడియా సమరీ పరిశీలన కోసం, పేటెంట్ లేదా ట్రేడ్ మార్క్ డాక్యుమెంట్స్ ఉంటే జత చేయాలి. Step five, self declaration form. తర్వాత సెల్ఫ్ డిక్లరేషన్ ఫామ్ ఫిల్ చేసి అప్లోడ్ చేయాలి. ఈ ఫామ్ లో మీరు ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్ చేస్తున్నారని, పన్ను మినహాయింపులు పొందడానికి అర్హులని పేర్కొంటారు. స్టెప్ సిక్స్, సబ్మిట్ చేయండి. అన్ని పూర్తి చేసిన తర్వాత సబ్మిట్ బటన్ పై క్లిక్ చేయాలి. మీ అప్లికేషన్ తిరిగి చూసుకొని వివరాలు సరి అయినవా చూసి సబ్మిట్ చేయాలి. స్టెప్ సెవెన్, డిపిఐఐటి నుండి గుర్తింపు పొందండి. సాధారణంగా డిపిఐఐటి రికగ్నైజేషన్ సర్టిఫికేట్ కోసం ఏడు నుండి పది రోజులు పడుతుంది. మీ అప్లికేషన్ అంగీకరించబడితే మీరు స్టార్టప్ ఇండియా రికగ్నైజ్డ్ స్టార్టప్ గా గుర్తింపు పొందుతారు. గుర్తింపు పొందిన తర్వాత మీకు వచ్చే ప్రయోజనాలు. ఇప్పుడు మీరు డిపిఐఐటి సర్టిఫికేట్ తో పాటు ఇన్కమ్ ట్యాక్స్ హాలిడే, మూడు సంవత్సరాల పన్ను మినహాయింపు, self certification for nine labour and three environmental laws, easier public procurement norms, access to fund of funds, పదివేల కోట్ల venture fund, credit guarantee scheme లాంటి ప్రయోజనాలు పొందగలుగుతారు. ఫిజికల్ అప్లికేషన్ అవసరం లేదు. స్టార్టప్ ఇండియా కోసం మొత్తం ప్రాసెస్ ఆన్లైన్ లోనే జరుగుతుంది. మీరు ఇంటి నుంచి డాక్యుమెంట్ స్కాన్ చేసి వెబ్సైట్ లో అప్లోడ్ చేసి సబ్మిట్ చేయవచ్చు. ఇలా స్టార్టప్ ఇండియా అప్లికేషన్ ప్రాసెస్ చాలా సులభంగా ఉంటుంది. మీరు ఎంటర్ప్రెన్యూర్ కావాలంటే ఇప్పుడే అప్లై చేయండి. మీ కలలను స్టార్టప్ ఇండియా ద్వారా నిజం చేసుకోవచ్చు. ఇప్పుడే మనం స్టార్టప్ ఇండియా పథకం ద్వారా కలిగే ప్రధాన ప్రయోజనాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పథకం యువతకి, మహిళలకు, కొత్త వ్యాపార ఆరంభదారులకు ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఇది ఒకవైపు వ్యాపారాన్ని ప్రారంభించడానికి ప్రోత్సాహం ఇవ్వడమే కాకుండా మరోవైపు దేశ ఆర్థిక వ్యవస్థలో పెరుగుదలకు తోడ్పడుతుంది. ఆదాయ పన్ను మినహాయింపు, Income tax exemption. Startup India పథకం కింద రిజిస్టర్ అయిన స్టార్టప్లు మొదటి మూడు సంవత్సరాల పాటు ఆదాయ పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేదు. ఇది స్టార్టప్ ప్రారంభ దశలో ఆర్థిక ఒత్తిడిని తగ్గిస్తుంది. ప్రారంభ సంవత్సరాల్లో వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి ఇది చాలా పెద్ద సహాయంగా ఉంటుంది. రెండవదిగా సులభమైన company registration. Startup India portal ద్వారా మీరు మీ స్టార్టప్ ని చాలా తక్కువ సమయంలో, తక్కువ ఖర్చుతో ఆన్లైన్ ద్వారా సులభంగా రిజిస్టర్ చేయవచ్చు. పూర్తి ప్రాసెస్ ఆన్లైన్ లో జరుగుతుంది. ఇది ప్రామాణికమైన, పారదర్శకమైన విధానాన్ని అందిస్తుంది. మూడవదిగా పేటెంట్, ట్రేడ్ మార్క్ పన్ను సబ్సిడీ. స్టార్టప్ ఇండియా కింద మీరు పేటెంట్ దాఖలాలు మీరు పేటెంట్ దాఖలుపై ఎనభై పర్సెంట్ వరకు, ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ పై యాభై పర్సెంట్ వరకు రాయితీలు పొందగలుగుతారు. అంటే మీ కొత్త ఆవిష్కరణల కోసం ఖర్చును తగ్గించుకోవచ్చు. పేటెంట్లు త్వరగా అంగీకరించబడేలా ప్రత్యేకమైన ఫాస్ట్ ట్రాక్ మెకానిజం కూడా ఉంది. నాలుగవదిగా నిధుల అందుబాటులో సహాయం, fund of funds. Startup India కింద పదివేల కోట్లు ఫండ్ ఆఫ్ ఫండ్స్ ఏర్పాటు చేశారు. దీని ద్వారా స్టార్టప్లు వెంచర్ క్యాపిటల్ ఫండింగ్ పొందవచ్చు. ఈ ఫండ్ ని ఎస్ఐడి బిఐ నిర్వహిస్తుంది. దీనితో స్టార్టప్లకు పెట్టుబడిదారుల వద్ద నుండి నిధులు సులభంగా లభించవచ్చు. ఐదవదిగా credit guarantee scheme. Startup India కింద స్టార్టప్ బ్యాంక్ లోన్ తీసుకునేటప్పుడు గ్యారంటీ లేకుండానే రుణం పొందే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ ద్వారా బ్యాంకులకు హామీ ఇస్తుంది. దీనివల్ల రుణం సులభంగా లభిస్తుంది. ఆరవదిగా ఆత్మ నిర్భర్ భారత్ లక్ష్యానికి తోడ్పాటు. స్టార్టప్ ఇండియా పథకం ఆత్మ నిర్భర్ భారత్ లక్ష్యాన్ని ముందుకు తీసుకువెళ్తుంది. దేశంలో స్వదేశీ వ్యాపారులు ఉత్పత్తులు పెరగడానికి, భారతీయ ఆవిష్కరణలకు ప్రోత్సాహం ఇవ్వడానికి ఇది ఉపయోగపడుతుంది. ఏడవదిగా మహిళలకు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు ప్రాధాన్యత. స్టార్టప్ ఇండియా కింద మహిళా వ్యాపారులకు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు స్టాండప్ ఇండియా, ముద్రా యోజన వంటి ప్రత్యేక పథకాలు అందుబాటులో ఉన్నాయి.
ఇవి తక్కువ వడ్డీతో రుణం, సబ్సిడీలు, శిక్షణను అందిస్తాయి. ఎనిమిదవదిగా ప్రభుత్వ కొనుగోళ్లలో అవకాశం, Public procurement policy. Startup India ద్వారా గుర్తింపు పొందిన స్టార్టప్లకు ప్రభుత్వ టెండర్లు, కొనుగోళ్లలో పాల్గొనడానికి ప్రత్యేక అవకాశం ఉంటుంది. అంటే వారు ఎటువంటి టర్నోవర్ ప్రూఫ్ లేకుండానే ప్రభుత్వ ప్రాజెక్టుల్లో భాగస్వాములు కావచ్చు. తొమ్మిదవదిగా కార్మిక చట్టాల్లో తేలికపాటి నియమాలు. స్టార్టప్ ఇండియా కింద labour laws and environmental laws పై స్వీయ ధృవీకరణ, సెల్ఫ్ సర్టిఫికేషన్ అవకాశం ఉంది. దీనివల్ల స్టార్టప్లకు ఆడిట్ సమస్యలు, అపరాధాల భయం లేకుండా సులభంగా వ్యాపార నిర్వహణ జరుగుతుంది. పదవదిగా శిక్షణ మరియు నెట్వర్కింగ్ అవకాశాలు. స్టార్టప్ ఇండియా పథకం కింద వివిధ శిక్షణ కార్యక్రమాలు, వర్క్ షాప్స్, బిజినెస్ మీట్లు నిర్వహిస్తారు. దీని ద్వారా మీరు ఇతర వ్యాపారవేత్తలతో, పెట్టుబడిదారులతో నెట్వర్క్ కలుపుకోవచ్చు. ఇలా స్టార్టప్ ఇండియా పథకం ద్వారా మీ స్టార్టప్ ను ముందుకు తీసుకెళ్లేందుకు అనేక ప్రోత్సాహాలు, సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. మీ కలలు నిజం చేయడానికి మీరు కూడా స్టార్టప్ ఇండియా ప్రయోజనాలను సద్వినియోగం చేసుకోండి. మొత్తానికి స్టార్టప్ ఇండియా పథకం అనేది యువతకి, కొత్త వ్యాపార ఆరంభదారులకు, మహిళలకు ఒక గొప్ప అవకాశం. ఇది వ్యాపారాన్ని ప్రారంభించడానికి అవసరమైన సహాయం, శిక్షణ, పెట్టుబడులు అందిస్తుంది. ఆదాయ పన్ను మినహాయింపు, రుణ సౌకర్యం, గ్యారంటీ లేకుండా లోన్, పేటెంట్ ఫీజు తగ్గింపులు వంటి అనేక ప్రయోజనాలు అందిస్తూ మొత్తానికి స్టార్టప్ ఇండియా పథకం అనేది యువతకి, కొత్త వ్యాపార ఆరంభదారులకు, మహిళలకు ఒక గొప్ప అవకాశం. ఇది వ్యాపారాన్ని ప్రారంభించడానికి అవసరమైన సహాయం, శిక్షణ, పెట్టుబడులు అందిస్తుంది. ఆదాయ పన్ను మినహాయింపు, రుణ సౌకర్యం, గ్యారంటీ లేకుండా లోన్, పేటెంట్ ఫీజు తగ్గింపులు వంటి అనేక ప్రయోజనాలు అందిస్తూ భారతదేశాన్ని ఆత్మ నిర్భర్ భారత్ దిశగా తీసుకువెళ్తుంది.
స్వయం ఉపాధి పథకం ద్వారా మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలను అందిస్తుంది. తక్కువ వడ్డీతో సులభమైన రుణాల ద్వారా చిన్న వ్యాపారాలను స్థాపించి ఆదాయాన్ని పెంచుకోవచ్చు. ఈ అవకాశాన్ని ఉపయోగించి మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం పిఎంఈజీపీ ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం పథకం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం నేర్చుకున్న ఈ టాపిక్ పై కొన్ని ప్రశ్నలు చూద్దాం.